రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి రేసులో చాలా కూల్గా దిగిన మూవీ సంక్రాంతికి వస్తున్నాం. వెంకీ మామతో కలిసి అనిల్ రావిపూడి తన మార్క్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్స్ని కామెడీ జోడించి చేసిన ఈ సినిమా ఫ్యామిలీ ఆడియన్స్ని విశేషంగా ఆకట్టుకుని బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచి ఊహించని విధంగా వసూళ్ల వర్షం కురిపించింది. విక్టరీ వెంకటేష్ కెరీర్లోనే అత్యధిక వసూళ్లని రాబట్టిన సినిమాగా నిలిచి ట్రేడ్ వర్గాలని విస్మయానికి గురిచేసింది. అంతేకాకుండా సంక్రాంతి రేసులో ముందు వరుసలో నిలబడి సంక్రాంతి విజేతగా నిలిచింది. ఇందులో హీరో ఇల్లాలు ప్రియురాలు మధ్య నలిగే వ్యక్తిగా కనిపించి ఫ్యామిలీస్ కావలసినంత వినోదాన్ని అందించాడు. ఇదే ఈ సినిమా విజయానికి ప్రధాన యుఎస్పిగా మారి పోటీలో ఎన్ని సినిమాలున్నా వాటన్నింటినీ వెనక్కి నెట్టి బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్గా నిలిచి కాసుల వర్షం కురిపించింది. ఒక విధంగా చెప్పాలంటే గేమ్ చేంజర్ వల్ల నష్టాల్లో కూరుకుపోతున్న దిల్ రాజు శిరీష్లని కాపాడి మళ్ళీ మార్కెట్లో నిలబడేలా చేసింది. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఏ అంశం సంక్రాంతికి వస్తున్న మూవీని సంక్రాంతి రేసులో విజేతగా నిలబెట్టిందో ఇప్పుడు అదే ఫార్ములాని ఫాలో అవుతూ రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి మూడు సినిమాలు పోటీ పడుతున్నాయి. అవే మన మెగాస్టార్ Chiranjeevi అనిల్ రావిపూడి కాంబినేషన్లో వస్తున్న మనశంకర వరప్రసాద్ గారు, RaviTeja భర్త మహాశయులకు విజ్ఞప్తి, Sharwanand నారీ నారీ నడుమ మురారి. ఇందులో ముందు వరుసలో నిలుస్తున్న మూవీ చిరు మనశంకర వరప్రసాద్ గారు. ఇందులో చిరుకు జోడీగా నయనతార నటించింది. ఇందులో మాజీ భార్యగా నయన్ కనిపిస్తుండగా చిరు గర్ల్ ఫ్రెండ్గా క్యాథరిన్ నటించింది. ఈ ఇద్దరి మధ్య నలుగుతూ ఆద్యంతం నవ్వులు పూయించే క్యారెక్టర్లో మెగాస్టార్ కనిపించబోతున్నారు. చిరు ఇలాంటి ఫ్యామిలీ ఎంటర్టైనర్ చేసి చాలా కాలం అవుతోంది. ఇన్నేళ్ల విరామం తర్వాత పక్కా ఫ్యామిలీ ఎంటర్టైనర్తో చిరు వస్తుండడంతో ఈ మూవీ పైన ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉన్నాయి. అనిల్ రెండు వేల ఇరవై ఐదుకి సంక్రాంతికి వస్తున్నాంతో బ్లాక్ బస్టర్ని సొంతం చేసుకోవడంతో చిరు సినిమా పైన మంచి క్రేజ్ ఏర్పడింది. ఈ మూవీ జనవరి పన్నెండున ప్రేక్షకుల ముందుకు వస్తుంది. ఇక RaviTeja భర్త మహాశయులకు విజ్ఞప్తి ఇది కూడా ఇదే ఫార్ములా. తన మార్క్ యాక్షన్ సినిమాలను పూర్తి భిన్నంగా RaviTeja కొత్తగా ట్రై చేసిన సినిమా ఇది. కిషోర్ తిరుమల డైరెక్ట్ చేసిన ఈ మూవీలో భార్యగా డింపుల్ హయతి, ప్రియురాలిగా ఆషికా రంగనాథ్ నటించారు. ఇప్పటికే విడుదలైన ప్రచార చిత్రాలు సినిమా పైన అంచనాల్ని పెంచేశాయి. ఈ మూవీ జనవరి పదమూడునే వస్తుంది. ఈ మూడు సినిమాలతో పాటు యంగ్ హీరో Sharwanand సినిమా కూడా సంక్రాంతి బరిలో పోటీ పడుతోంది. గత కొంతకాలంగా హిట్ సినిమా కోసం ప్రయత్నిస్తున్న Sharwanand ఈసారి ఫ్యామిలీ ఎంటర్టైనర్నే నమ్ముకున్నాడు. తాను నటించిన లేటెస్ట్ మూవీ నారీ నారీ నడుమ మురారి. రామ్ అబ్బరాజు దర్శకుడు, అనిల్ సుంకర రామసుబ్రహ్మణ్యం సుంకర నిర్మిస్తున్నారు. శర్వాకు జోడీగా సాక్షి వైద్య, సంయుక్త మీనన్ నటించారు. సాక్షి వైద్య గర్ల్ ఫ్రెండ్గా, సంయుక్త మీనన్ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్గా నటించారు. వినోదమే ప్రధానంగా సాగే ఈ మూవీ ప్రేక్షకుల్ని సంక్రాంతికి ఆకట్టుకోవడం ఖాయమని ప్రచార చిత్రాలు చెబుతున్నాయి. ఒకే ఫార్ములాతో సంక్రాంతి బరిలో పోటీ పడుతున్న ఈ మూడు సినిమాల్లో ఏది పై చేయి సాధిస్తుందో వెయిట్ చేసి చూడాల్సిందే. మెగాస్టార్ Chiranjeevi కథానాయకుడిగా అనిల్ రావిపూడి డైరెక్షన్లో మనశంకర వరప్రసాద్ గారు తెరకెక్కుతోన్న సంగతి తెలిసిందే. ఇప్పటికే ప్రచారం పనులు కూడా ప్రారంభించారు. లిరికల్ సాంగ్స్తో శ్రోతలకి సినిమాను ఎక్కిస్తున్నారు. అన్ని పనులు పూర్తి చేసి సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండున గ్రాండ్గా ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నారు. రిలీజ్కు ఇంకా రెండు వారాలే సమయం ఉంది. Chiranjeevi కూడా ఇప్పటికే తన పోర్షన్ షూటింగ్ పూర్తి చేసి రిలాక్స్ అయిపోయారు. డబ్బింగ్ కి సంబంధించి పనులు పూర్తి చేయాలి. మరి ఓవరాల్ గా సినిమా షూటింగ్ పూర్తయిందంటే ఇంకా లేదనే తెలుస్తోంది. ప్రస్తుతం షూటింగ్ హైదరాబాద్ సెవెన్ ఎకర్స్ లో జరుగుతోంది. మరో రెండు రోజుల పాటు షూట్ అక్కడే జరగనుంది. దీంతో చిత్రీకరణ మొత్తం పూర్తవుతుంది. అదే రోజు గుమ్మడికాయ కొట్టనున్నారు. ఆ రోజు మాత్రం Chiranjeevi సెట్స్ కు వెళ్ళనున్నట్లు తెలుస్తోంది. షూటింగ్ చివరి రోజు కాబట్టి ఆ రోజు చిరు తప్పక హాజరయ్యే ఛాన్స్ ఉంది. మరి ఆ ఈవెంట్ను అనిల్ ఎంత స్పెషల్గా ప్లాన్ చేస్తున్నాడు అన్నది కూడా కీలకమే. అనిల్ సినిమాలను జనాల్లోకి తీసుకెళ్లడంలో ఎంతో వ్యూహాత్మకంగా వ్యవహరిస్తాడు. ఎలాంటి ఈవెంట్ దొరికినా సంథింగ్ స్పెషల్గా ప్లాన్ చేసి సినిమాకు రీచ్ ఉండేలాగా చూస్తాడు. మరి క్లైమాక్స్ షూటింగ్ రోజున అన్నయ్యతో స్పెషల్ వీడియో ఏదైనా చేసి రిలీజ్ చేస్తాడా అన్నది చూడాలి. సినిమా ప్రారంభోత్సవం ఎంత గ్రాండ్గా జరిగిందో తెలిసిందే. ప్రారంభానికి ముందే హీరోయిన్ నయనతార ప్రీ ప్రమోషన్లో భాగం చేశాడు. ప్రచార కార్యక్రమాలు అంటేనే దూరంగా ఉండే నయనతార అనిల్ విషయంలో రాజీ పడుతోంది. ఏం మాట్లాడి కన్విన్స్ చేశాడు అన్నది ఇప్పటికీ సస్పెన్సే. ఇక అసలైన ప్రచారం ఇప్పటి నుంచి ప్రారంభమవుతోంది. అందులో నయన్ జాయిన్ అవ్వనుందా లేదా అన్నది చూడాలి. అలాగే ఏ సినిమాకైనా గ్రాండ్గా ప్రీ రిలీజ్ ఈవెంట్ జరుగుతుంది. అందులో దాదాపు నటీనటులంతా కూడా భాగమవుతూ ఉంటారు. హీరో సహా అంతా అటెండ్ అవుతారు. ఆ ఈవెంట్ను మాత్రం ఎవ్వరూ మిస్ కారు. ఈ నేపథ్యంలో వరప్రసాద్ ప్రీ రిలీజ్ ఈవెంట్కు నయనతార హాజరవుతుందా లేదా అన్న చర్చ అప్పుడే మొదలైంది. ఆరంభమే అదరగొట్టిన నయనతార ముగింపు ఈవెంట్లో అలరించదా అన్న నమ్మకంతో అయితే మెగా అభిమానులంతా వెయిట్ చేస్తున్నారు. టాలీవుడ్లో అత్యంత వేగంగా సినిమా చిత్రీకరణ పూర్తి చేసి రిలీజ్ చేసిన ఘనత ఎవరిది అంటే అంతా డాషింగ్ డైరెక్టర్ పూరి జగన్నాథ్ పేరు చెప్తూ ఉంటారు. ఆయన డిక్షనరీలో రెండు మూడు నెలల్లోనే షూటింగ్ పూర్తి చేసిన సినిమాలు ఎన్నో ఉన్నాయి. సెట్టుకు వెళ్ళిన తరువాత చకచకా షూటింగ్ చేపట్టడం అన్నది పూరి ప్రత్యేకత.
ఆర్టిస్టుల టైం ఎక్కువగా తీసుకోడు. సినిమాలో ఎంతో మంది పెద్ద ఆర్టిస్టులున్నా ఎంతటి ఒత్తిడికి గురి కాకుండా డీల్ చేయగలడు. మరి అదే తరహాలో సినిమాలు చేసే మరో డైరెక్టర్ ఎవరు అంటే హిట్ మెషిన్ అనిల్ రావిపూడి పేరు చెప్పుకోవచ్చు. పూరి విధానంలోనే అనిల్ కూడా వేగంగా షూటింగ్ని పూర్తి చేయగల దర్శకుడు. ప్రారంభోత్సవం అనంతరం పెద్దగా సమయం తీసుకోడు. సెట్కి వెళ్ళిన తర్వాత ఆర్టిస్టుల డేట్లను బట్టి షూటింగ్లు చుట్టేస్తాడు. అదనంగా డేట్లు తీసుకొని నిర్మాతపైన భారం వేయడు. కథకు అవసరమైతే ఎంతైనా ఖర్చు చేస్తాడు. అందులోనూ వీలైనంత తక్కువలోనే సినిమా పూర్తి చేసేస్తాడు. దీనికి సంబంధించి అనిల్ రావిపూడి రెండు రకాల ప్లాన్లను ముందుగానే సిద్ధం చేసి పెట్టుకుంటాడు. షూటింగ్ పూర్తి చేసిన చిత్రాన్ని అంతే వేగంగానూ రిలీజ్ చేయగల సమర్థుడు. పదిహేనేళ్ల కెరీర్లోనే ఎనిమిది సినిమాలు చేశాడు. వాటి రిలీజ్ విషయంలో కూడా జాప్యం జరగలేదు. సాధారణంగా పోస్ట్ ప్రొడక్షన్ పనుల్లో కొంత ఆలస్యం జరుగుతూ ఉంటుంది. అక్కడ కూడా అనిల్ ఎంతో తెలివిగా ప్లాన్ చేసి ముందుకెళ్తుంటాడు. తాను తీసిన కంటెంట్ని జనాల్లోకి తీసుకెళ్లడంలోనూ అంతే సమర్థుడు. ప్రచారం పరంగా నిర్మాతలకు కోట్ల రూపాయలు ఆదా చేయగల దర్శకుడు కూడా. సినిమా పూర్తి చేయడం ఓ ఎత్తైతే ఆ ప్రొడక్ట్ని జనాల్లోకి తీసుకెళ్లడానికి ప్రచారం పేరుతో కోట్లు ఖర్చు చేస్తాడు. కానీ అనిల్ అక్కడ ఎంతో స్మార్ట్గా ఆలోచిస్తాడు. ప్రచారం కోసం సినిమాలో నటీనటుల్నే తెలివిగా వినియోగించుకుంటాడు. ఈ విషయంలో సందర్భాన్ని బట్టి రకరకాల వ్యూహాలు వేస్తుంటాడు. మనశంకర వరప్రసాద్ గారు విషయంలో ప్రచారం అంటే దూరంగా ఉండే నయనతారనే ఒప్పించి పని చేయించాడు. ఆ సినిమా ప్రారంభానికి ముందే ప్రీ లాంచ్ ప్రమోషన్ ఎలా చేశాడో తెలిసిందే. Chiranjeevi, నయనతార లాంటి స్టార్లనే రంగంలోకి దించి ప్రచారం చేయించాడు. ఇక రిలీజ్ సమయంలో అదే టీంతో ప్రచారం ఏ రేంజ్లో నిర్వహిస్తారో చెప్పాల్సిన పని లేదు.